Welcome to Human Rights Advocacy Advisory. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున నేషనల్ లోక్ అదాలత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఈ యొక్క లోక్ అదాలత్లో ఎటువంటి కేసెస్ని డీల్ చేస్తారంటే, క్రిమినల్ కాంపౌండబుల్ అఫెన్సెస్ ఏదైనా ఉన్నటువంటి కేసెస్ మరియు N I Act cases under section one thirty eight, money recovery cases ఏదైనా ఉన్నా, motor accidental claim cases, labour dispute cases, ఇంకా dispute related to public utility services like electricity, water bill కేసెస్లు, ఇంకా మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ అంటే ఎక్సెప్ట్ డివోర్స్ అవి మ్యూచువల్గా అయితే మాత్రం okay, and then family disputes ఏదైనా ఉన్నాయంటే అవి, and then land acquisition cases land acquisition cases and then service matters including pension cases, ఇంకా వచ్చేసి revenue and other matters pending before the High Court, District Court and state, district, taluka authorities, intellectual property matters, consumer matters, also other matters pending before any other quasi judicial authority. ఫైనల్గా other civil cases like rent, easementary rights, injunction suits, specific performance suits. ఈ విధంగా ఈ ఈ కేసులన్నిటిని ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అనగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నేషనల్ లోక్ అదాలత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిస్టిక్ కోర్ట్స్లోనూ ఈ యొక్క లోక్ అదాలత్ని కండక్ట్ చేస్తున్నారు. సో my dear clients, మీరు ఎవరైనా రాజీ పడే ఉద్దేశం ఉన్నా సరే మీ యొక్క కేసుని ఈ యొక్క లోక్ అదాలత్లో మీరు రాజీ పడి తొందరగా కోర్టు కేసెస్ నుంచి రిలీఫ్ అవ్వచ్చు. ఓకేనా? ఇంకా మీకు ఏదైనా సహాయ సహకారాలు కావాల్సినట్లయితే ఈ కింది కామెంట్ బాక్స్లో మీకున్న సమస్యను చెప్తే అది లోక్ అదాలత్లోకి వస్తుందా, వస్తే దానికి అప్రాక్సిమేట్ డెసిషన్ ఎలా ఉంటుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Thank you so much. Signing off, Satya Human Rights.